Hi, hello, welcome back to another video. ఈరోజు అయితే పనికాడికి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాను. రాజంపేటలో చూడండి, అసలుకి జనాలే లేరు అసలు సర్కిల్లో. బస్ అయితే మటుకు స్టార్ట్ అయితే అయిపోయింది, వెళ్తా ఉన్నది. మార్కెట్ రూట్ అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి శివస్వామి టెంపుల్, అంటే ఓల్డ్, చాలా ఓల్డ్ది అనమాట. ఇక్కడ కూడా వ్లాగ్ అయితే ఖచ్చితంగా తీస్తాను, కంపల్సరీ అయితే తీస్తా ఖచ్చితంగా. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయితే అయిపోయినాం, మార్కెట్ దాటినాము. బోయినపల్లి అన్నమాచార్య బొమ్మ ఇక్కడ. మేము ఇంకా ఆల్మోస్ట్ ఆల్ నది కాడికి అయితే వచ్చేసాం. నందలూరు నది కాడ అయితే మటుకు, నందలూరులో నదిలో అయితే మటుకు నీళ్ళు అయితే ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి అందరూ. ఇంక మేము వచ్చేసేసరికి ఇంక మా మామ రోడ్డు పైకి వచ్చి కూర్చో ఉన్నాడు. దోశ అయితే ఆర్డర్ చెప్తా ఉన్నాడు. ఆర్డర్ చెప్పినాడు, దోశ అయితే వచ్చేసింది మాకైతే మటుకు. తినేసి ఇంకా రెండు అయితే ఇడ్లీలు అయితే పెట్టించుకున్నాము. రెండు ఇడ్లీలు పెట్టించుకొని తిన్నాము. మా మామ ఇంకా ఇది ఆనియన్ దోశ అయితే చెప్పుకున్నాడు. మడపంపల్ల డాబా అంటే ఏమనుకున్నారు, ఇంకా వేరే లెవెల్ అనుకొని చించి పడేసాడు అయితే. దోశ అయితే మటుకు వేరే లెవెల్లో ఉన్నది. దోశ కానీ ఇడ్లీ కానీ హైలైట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మాకైతే 150 అయితే ఛార్జ్ చేసిండ్రు. టీ కూడా ఆల్మోస్ట్ అవైలబుల్లో ఉన్నది మొత్తము. ఇంకా మేమైతే స్టార్ట్ అయితే అయిపోయినాము వర్క్ కాడికి. వర్క్ కాడికి స్టార్ట్ అయిపోయినాము, ఎందుకంటే పొద్దున్నే పోతే మంచిగా ఉంటుందని, మళ్ళీ ఎండ రాకోకుండా. క్లైమేట్ చూడండి ఎట్లుందో, పొద్దు పొద్దున్నే చల్లగా వాతావరణము. 8:30 అయింది, వచ్చేసాము ఇక్కడికి పని కాడికి అయితే మటుకు. ఓకే, బై బై. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.